అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతోంది. ఇక ఇప్పటికే దాదాపు కొన్ని లక్షల మంది అయితే ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ కొత్త పింఛన్ల విడుదలలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురాబోతున్నారనమాట. ఇక అంతేకాకుండా మనకు 50 ఏళ్ల పింఛన్ ఇస్తారా ఇవ్వరా, అలాగే మనకు ఈ పింఛన్లకు సంబంధించి కొత్త అర్హతలు ఏమైనా తీసుకొచ్చిందా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. ఈ 50 సంవత్సరాల పింఛన్కు అప్లై చేసుకోవడానికి వీలుంటుందా వీలుండదా, ఈ 50 సంవత్సరాల పింఛను ఎవరికి ఇస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్ ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ లో షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఏపీ ప్రభుత్వం ఏ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తుంది, ఇక మొత్తానికి మన ఏపీలో ఏ పథకాలకు సంబంధించినటువంటి వివరాలు అందజేసింది అనే సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే ఈ వీడియో పక్కన మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మనకు ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే. ఇక మనం లేట్ చేయకుండా వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది కొత్త పింఛన్ల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక దీనికి తగినట్లుగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం వచ్చాక పింఛన్లను అయితే భారీగా పెంచుతామన్నారు. అలాగే 50 సంవత్సరాలకే పింఛన్ను పంపిణీ చేస్తామని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏర్పడి 7 నెలలైంది. ఇక పింఛన్ల పెంపు మటుకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే పింఛన్ల పెంపు అనేది చేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే తీసుకురావడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరికి కూడా.
అంటే వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ మిగిలినటువంటి కేటగిరీలకు దాదాపు 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ 25 కేటగిరీల వారికి కూడా న్యాయం చేస్తూ కూడా ఆయన ఈ యొక్క పింఛన్లను అయితే ఇచ్చినటువంటి హామీ ప్రకారం మామూలు వారికి అయితే 4,000 రూపాయలు, వికలాంగులకైతే 6,000 రూపాయలు, ఇట్లా 25 కేటగిరీల కింద మనకు ఎన్ని పింఛన్లు అయితే ఇస్తున్నారో అన్ని పింఛన్లను కూడా భారీగా పెంచడం అయితే జరిగిందనమాట. ఇక ఈ పింఛన్ల పెంపు అంతా బాగానే ఉంది, కానీ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదని ప్రజలైతే బాధపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే cm Chandrababu Naidu గారు ఇచ్చినటువంటి ప్రతి హామీకి కూడా మన ప్రభుత్వం అయితే కట్టుబడి ఉంది. ఇక ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అయితే అన్ని పథకాలకు కూడా సిద్ధంగా ఉన్నామని కూడా మరొకసారి అయితే స్పష్టం చేయబోతున్నారు. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి ఆయన అవకాశం కల్పించబోతున్నారు. ఇక డిసెంబర్లోనే మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పినా కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఆయన అవకాశం అయితే ఇవ్వలేకపోయారనమాట. ఇక ఈ నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే దాదాపు 25 కేటగిరీల వారు కూడా ఈ యొక్క జిరాక్స్లు అనేది మీరు రెడీగా పెట్టుకోవాలని ఏపీ ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసిందనమాట. ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్కైతే మనకు మీరు ఆధార్ కార్డులో ఖచ్చితంగా 60 సంవత్సరాల వయసు అనేది నిండి ఉండాలి, ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, caste certificate, income certificate, current bill అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇక ఫోన్ నెంబరు, ఫోటోలు ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉండాలి వృద్ధాప్య పింఛన్కైతే. ఇక వితంతు పింఛన్కైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటారో వారికి వితంతు పింఛన్ అనేది ఇస్తారు. ఈ వితంతు పింఛన్ కింద మీరు పొందాలి అంటే మీరు మీ భర్త చనిపోయినట్లు డెత్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, రేషన్ కార్డు అనేది ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే మనకు తప్పకుండా మనకు ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఇవన్నీ కూడా మీరు కలిగి ఉంటేనే మీరు యొక్క పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ప్రస్తుతానికైతే వికలాంగులకు సంబంధించి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వటం లేదు. ఎందుకంటే వికలాంగుల పింఛన్లో భారీగా బోగస్ పింఛన్లు ఉన్నాయని, దొంగ పెన్షన్లు తీసుకుంటున్నారని, వికలాంగత్వం లేకపోయినా కూడా వికలాంగత్వం ఉన్నట్లు సదరం సర్టిఫికెట్లు పొంది ఈ సదరం సర్టిఫికెట్ల ద్వారా మనకు బోగస్ పింఛన్లు తీసుకుంటున్నారని, ఇక ఇటువంటి వికలాంగుల పెన్షన్లన్నీ కూడా మనకు తొలగించాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికైతే వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించలేదు. ఇప్పటికే సదరం సర్టిఫికెట్ల జారీని 4 నెలల పాటు కూడా నిలిపివేస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఈ వికలాంగుల పింఛన్లను గత సోమవారం నుంచి కూడా మనకు తనిఖీ చేస్తూ కూడా ప్రభుత్వం అయితే అనర్హులను అయితే గుర్తిస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో మిగిలినటువంటి అన్ని కేటగిరీల పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు, ఒక వికలాంగుల కేటగిరీకి మాత్రం అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించట్లేదని కూడా ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక మీరు 25 కేటగిరీల కింద పింఛన్లు పొందాలి అంటే మీరు తప్పకుండా ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఎవరైతే రెడీగా పెట్టుకుని ఉంటారో ఈ జిరాక్స్లన్నీ కూడా వారికి మాత్రమే ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఈ పింఛన్లు మీరు తప్పకుండా ఎప్పటికప్పుడు మీరు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే నేరుగా మీరు ప్రతి ఒక్క పెన్షన్దారుడు కూడా ఈ జిరాక్సులు రెడీగా పెట్టుకుంటే మీరు జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా జనవరి 17 నుంచి కూడా, అంటే ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా మీరు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అప్లికేషన్ విడుదల చేస్తుందని కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఇక దీంతో పాటుగా ఇప్పటికే గత నెలలోనే మనకు అంటే ఈ జనవరి నెల పింఛన్లలోనే స్పౌస్ పింఛన్లను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ పింఛన్ను భార్యకైతే బదిలీ చేయడం జరిగింది. ఇటువంటి వారందరికీ కూడా అంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 5,420 మందికి అయితే ఈ స్పౌస్ పింఛన్లను మంజూరు చేసింది. ఇక దీంతో పాటుగా మనకు cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఏం చెప్పారంటే మనకు ప్రతి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్ళ నిండినటువంటి బీసీ కులాలకు సంబంధించినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా 50 ఏళ్లకే పింఛను ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక బీసీ కులాలకు సంబంధించి 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పింఛన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మీరు కూడా జిరాక్స్ లాంటివి సిద్ధంగా పెట్టుకోండి. ఈ యొక్క ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా అమలు చేస్తామని cm Chandrababu Naidu గారు గతంలోనే చెప్పారు, ఇప్పుడు కూడా చెప్పారు. కాబట్టి మనకు ఈ పింఛన్ల పంపిణీలో ప్రభుత్వం శ్రద్ధగా ఉంది. కాబట్టి పింఛన్లు అయితే కొత్త పింఛన్లకు అవకాశం కల్పిస్తూ ఉంది. ఈ కొత్త పింఛన్దారులందరూ కూడా జనవరి 15 నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పింది. కాబట్టి మీరంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క కొత్త పింఛన్కి అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు పింఛన్లు అయితే మంజూరు చేస్తామని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పింఛన్ల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కొత్త పింఛన్లను జనవరి 17 నుంచి ప్రారంభించే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.